ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రిటైర్మెంట్ తర్వాత ఆదాయం కోసం స్మార్ట్ పెన్షన్ ప్లాన్. కొత్త యాన్యుటీ ప్లాన్ ప్రారంభించిన ఎల్ఐసి, ఒక్క ప్రీమియంతో జీవితాంతం పెన్షన్ పొందే అవకాశం. రిటైర్మెంట్ తర్వాత ఆదాయం కావాలి అనుకునే వారి కోసం ప్రభుత్వ రంగ బీమా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి సరికొత్త యాన్యుటీ ప్లాన్ తీసుకొచ్చింది. భవిష్యత్తు కోసం ప్రణాళికను సిద్ధం చేసుకునే వారిని లక్ష్యంగా చేసుకుని ఎల్ఐసి స్మార్ట్ పెన్షన్ ప్లాన్ బుధవారం ప్రారంభించింది. దీనికి సంబంధించి ఎల్ఐసి జోనల్ మేనేజర్ పునీత్ కుమార్ కొత్త పోస్టర్ను విడుదల చేశారు. రిటర్న్స్ని కోరుకునే కస్టమర్ల అవసరాలను తీర్చే విధంగా ఈ ప్లాన్లో అనేక ఫీచర్స్ ఉన్నాయని, ఒకసారి ప్రీమియం చెల్లించి జీవితంపై పెన్షన్ పొందవచ్చని తెలిపారు. అంటే జీవితాంతం వాళ్ళు కంటిన్యూగా పెన్షన్ పొందవచ్చని తెలిపారు. అలాగే జాయింట్ లైఫ్ యాన్యుటీ సదుపాయం ఈ ప్లాన్లో ఉంది. పాలసీదారులు అవసరాలను గుర్తించి ఎప్పటికప్పుడు పాలసీలను అందుబాటులోకి తీసుకొస్తున్నామని పునీత్ కుమార్ వెల్లడించారు. స్మార్ట్ పెన్షన్ ప్లాన్ అనేది non participating, non linked individual లేదా group savings instant annuity plan. నెలవారీగానే కాకుండా 3 నెలలు, 6 నెలలు, వార్షిక పద్ధతిన చెల్లింపులు చేయవచ్చని, నిబంధనలను అనుసరించి పాక్షిక మొత్తం లేదంటే పూర్తిగా విత్డ్రా చేసుకునే వీలుంటుందని సంస్థ అధికారిక ప్రకటనలో వెల్లడించింది. చెల్లించిన మొత్తంపై రుణాన్ని పొందే సదుపాయం ఇందులో ఉంది. 18 నుంచి 100 ఏళ్ల మధ్య వయసు వారి దీన్ని ఎంచుకోవచ్చు. మార్కెట్ పరిస్థితులకు సంబంధం లేకుండా కొనుగోలు చేసినటువంటి మొత్తానికి హామీ లభిస్తుంది. నెలకు 1000 చొప్పున యాన్యుటీ పొందవచ్చు. పాలసీ కనీసం కనీస ప్రీమియం వచ్చేసి 1,00,000 ఉంటుందని, గరిష్ట పరిమితి అయితే ఏం లేదని వెల్లడించడం జరిగింది.